హాయ్, హలో, నమస్తే. ఎప్పటిలాగే మరో వారం వచ్చింది. అయితే ఈ వారం 2025కి గుడ్ బై చెబుతూ 2026కి welcome పలుకుతూ మరి ఈ ఇయర్ కి మొదటి వారంలో రిలీజ్ అవుతున్న మూవీస్ ఏంటో, మరి బాక్స్ ఆఫీస్ దగ్గర ఏ మూవీస్ వాటి అదృష్టాన్ని పరీక్షించేందుకు సిద్ధంగా ఉన్నాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర టాలీవుడ్ మూవీ నందు నటిస్తూ స్వయంగా నిర్మిస్తున్న చిత్రం సైక్ సిద్ధార్థ్. వరుణ్ రెడ్డి దర్శకుడిగా, మామిడి భాస్కర్ కథానాయకగా కొత్త ఏడాది ప్రేక్షకులను పలకరించేందుకు సిద్ధమైన ఈ మూవీ అనేక కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి 1న ప్రేక్ష ముందుకు రానుంది. అలాగే మహాగాయకుడు ఘంటసాల గురించి ఈ తరం వాళ్ళకి తెలియాలనే తపనతో ఎంతో వ్యయ ప్రయాసాలకు ఓర్చి తీసిన సినిమా ఘంటసాల the great అంటున్నాడు దర్శకుడు. హెచ్ రామారావు దర్శకత్వంలో కృష్ణ చైతన్య టైటిల్ పాత్ర పోషించగా, మృదుల, సుమన్, సాయి కిరణ్ కీలక పాత్రలు పోషించగా, ఈ కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఈ మూవీ జనవరి 2న ప్రేక్షకుల ముందుకు రానుంది. రామ్ కిరణ్, మేఘా ఆకాష్ జంటగా ఉదయ్ శర్మ దర్శకత్వంలో రూపొందిన చిత్రం సకుటుంబనం. హెచ్ మహాదేవ్ గౌడ ఈ మూవీని నిర్మించగా, ఇందులో రాజేంద్ర ప్రసాద్, బ్రహ్మానందం, సత్య కీలక పాత్రలు పోషించగా, కొత్త ఏడాది జనవరి 1న అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ప్రేక్షకుల ముందుకు రానుంది. అవినాష్ తిరువీధుల హీరోగా నటిస్తూ స్వయంగా తెరకెక్కించిన చిత్రం వానర్ వీర. పురాణాల టచ్ తో గ్రామీణ నేపథ్యంగా సాగే చిత్రంగా వానర పేరుతో దీన్ని విడుదల చేయాలని నిర్ణయించగా, అయితే సెన్సార్ బోర్డు అభ్యంతరం మేరగా దాన్ని వానర్ వీరగా మార్చారు. అవినాష్ బోయని, అలంపాటి రాజా, శ్రీ అంకిత రెడ్డి ఈ మూవీని నిర్మించగా, సిమ్రాన్ చౌదరి కథానాయికగా నటించిన ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి 1న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే బాలనటుడుగా పలు తెలుగు, తమిళ సినిమాల్లో మెరిసిన మాస్టర్ మహేంద్ర కథానాయకుడిగా తెరకెక్కించిన చిత్రం నీలకంఠ. స్నేహ పఠాన్, యాష్నా ముత్తులూరి, స్నేహ ఉల్లాల్ కథానాయికగా రాకేష్ మాధవన్ ఈ మూవీకి దర్శకత్వం అందించగా, చల్లపల్లి శ్రీనివాస్, వేణుగోపాల్ సంయుక్తంగా నిర్మించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి 2న తెలుగుతో పాటు హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో రిలీజ్ కానుంది. ఇక బతికినన్ని రోజులు సంతోషంగా బతకాలి తెలియజెప్పే చిత్రం 45. శివరాజ్ కుమార్, ఉపేంద్ర కథానాయకుడుగా రాజ్బీ శెట్టి ఇందులో ప్రధాన పాత్ర పోషించగా, అర్జున్ జన్య తెరకెక్కించిన ఈ చిత్రం సూరజ్ ప్రొడక్షన్ సంస్థ ఈ మూవీని నిర్మించగా, ఈ మూవీ కన్నడ, తమిళ్లో డిసెంబర్ 25న రిలీజ్ అయ్యి ఇప్పుడు తెలుగులో జనవరి 1న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే విక్టరీ వెంకటేష్, ఆర్తి అగర్వాల్ జంటగా తెరకెక్కిన చిత్రం నువ్వు నాకు నచ్చావు. ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా నవ్వులు పూయించిన ఈ మూవీ కె విజయభాస్కర్ దర్శకత్వం వహించగా, విక్రమ్ కథా మాటలు అందించగా, 2001లో రిలీజ్ అయిన ఈ మూవీ మంచి విజయాన్ని అందుకొని ఇప్పుడు మరోసారి ప్రేక్షకుల్ని అలరించేందుకు వర్షంలో సరికొత్త అంగులు అద్దుకొని జనవరి 1న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే టాలీవుడ్ మూవీ మదం. రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ వంశీకృష్ణ మల్ల ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో అర్హన్ గంగవరపు, లత విశ్వనాథ్ రెడ్డి, వినయ సుల్తానా ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అనేక కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి 1న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో టాలీవుడ్ మూవీ ఓ అందాల రాక్షసి.
కొత్త సంవత్సరం జనవరి 1న థియేటర్లో రిలీజ్ కానుంది. రొమాంటిక్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ నీరజ్ మోదిన్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించి నటించగా, ఇందులో ఇహాసి ఎగ్గేడే, కృతి వర్మ, స్నేహ దేశపాండే ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని జనవరి 2న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే కన్నడ హీరో కిచ్చా సుదీప్ నటించిన మార్క్ డిసెంబర్ 25న రిలీజ్ అయిన ఈ మూవీ కన్నడ, తమిళలో సక్సెస్ అయ్యి ఇప్పుడు తెలుగులో జనవరి 1 నుండి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని థియేటర్లో రిలీజ్ కానుంది. మరో టాలీవుడ్ మూవీ గత వైభవం. ఫ్యాంటసీ పీరియాడికల్ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ సింపుల్ సున్ని ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో ఎస్ఎస్ దుష్యంత్, సికా రంగనాథన్, కిషన్ బిల్లగల్లి, తిరు ఎస్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని తెలుగుతో పాటు హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో రిలీజ్ కానుంది. అలాగే బాలీవుడ్ మూవీ ఇక్కీస్ యాక్షన్ డ్రామా యుద్ధ నేపథ్యంగా తెరకెక్కిన ఈ మూవీ శ్రీరామ్ రాఘవన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో ధర్మేంద్ర, సికిందర్ ఖేర్, కన్యా నంద, ఖైదీప్ అమ్లావత్, సిమర్ భట్టియా ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి 1న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరాఠీ మూవీ క్రాంతి జ్యోతి విద్యాలయ మరాఠీ మధ్వం యూత్ఫుల్ సాంఘిక డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ హేమంత్ దోమే ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో సచిన్ ఖేడేకర్, వామ్ వగర్, సిద్ధార్థ సెండికర్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి 1న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే యానిమేషనల్ మూవీ జుజుట్సు కైసెన్ సాహస ఫ్యాంటసీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ గోషోన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో గేస్ అక్కుమెన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి 1 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే Hollywood movie the Housemaid psychological thriller గా తెరకెక్కిన ఈ మూవీ పాల్ ఫింగ్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో సిడ్నీ సీనీ, సోనే సైన్, అమండా సైఫ్రైడ్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి 1 నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరాఠీ మూవీ మ్యాజిక్ సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ రవీంద్ర విజయ్ కర్మాకర్ ఈ మూవీని దర్శకత్వం వహించగా, ఇందులో జితేంద్ర జోషి, జూయి భగవతి, అభిజిత్ జుంజరన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని జనవరి 1 నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే కన్నడ మూవీ తీర్థరూప తండే వారికే కుటుంబ ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ రాగన హర్లి జగన్నాథ్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, అజిత్ హుండ్రే, అసిత్ ఆర్ ఎడ్రే, రచన ఇండియార్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి 1 నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే గుజరాతీ మూవీ టూ మలే టూ ఉత్సవ్ కామెడీ కుటుంబ రొమాంటిక్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ హరిన్ థాకర్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో జగత్ షా, సోను చంద్ర షా, సాగల్ పంచల్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని జనవరి 2 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే తమిళ మూవీ the bed family డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ ఎస్ మణిభారతి ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో శ్రీకాంత్, దుష్టి దండే, విజయ్ ముఖ్య పాత్ర పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి 2 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. తమిళ మూవీ ప్రియమైన రాధి యూత్ఫుల్ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని జనవరి 2 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే తమిళ మూవీ కాకా యూత్ఫుల్ హాస్య డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ తేనికే పర్మన్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో విన్నుకో ప్రభాకర్, సెండ్రాయన్, తేనికే ప్రభాకర్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని జనవరి 2 నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే బాలీవుడ్ మూవీ ఆజాద్ భారత్ యూత్ఫుల్ చారిత్రాత్మక నేపథ్యంతో తెరకెక్కిన ఈ మూవీ రూపా అయ్యర్ ఈ మూవీని నిర్మించి స్క్రీన్ ప్లే చేసి దర్శకత్వం అందించగా, ఇందులో శ్రేయస్ తత్వాడే, రూపా అయ్యర్, సురేష్ ఓబెరా ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని జనవరి 2 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరాఠీ మూవీ రప్పట యూత్ఫుల్ కుటుంబ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ ప్రేమ్ సాగర్ గౌతమ్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో నికాస్ మహాదేవ్, ప్రోదీప్ ప్రవీణ్ కరోచి, సాంకేత్ శంకర్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని జనవరి 2 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తెలుగు మూవీ ఇనరో ఓ వేమ యాక్షన్ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ ప్రశాంత్ కళ్యాణ్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో ప్రశాంత్ కళ్యాణి, కల్పర్ రైక్ బ్రావణ, విష్ణువి వయసు ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి 2 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే తమిళ మూవీ అనాలి యాక్షన్ థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ గణేష్ దేవ్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో సింధియా లౌరే, కబీర్ దుహన్ సింగ్, శక్తి వాసు ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి 2 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అస్సాం మూవీ హీరో చందా లవ్ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని జనవరి 2 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే ఛత్తీస్గఢ్ మూవీ కత్తి మొల్లా మోహిన్ మదిన్ క్రైమ్ థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ కార్యక్రమాలు పూర్తి చేసుకొని జనవరి 2 ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే తమిళ movie justice for journey crime court డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని జనవరి 2 థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ ఇయర్ రాది కామెడీ రొమాంటిక్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ ప్రణవకే మణి ఈ మూవీకి దర్శకత్వం అందించగా, శర్వన్ విక్రమ్, అమీ అమాజ్, రాజేష్ బాలచంద్రికన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి 2 నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే English animational movie the SpongeBob comedy action adventure గా తెరకెక్కిన ఈ మూవీ రేరెంజ్ డ్రైమోన్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో టామ్ కెన్నీ, క్యానిక్ బ్రౌన్, రోజ్ బఫన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి 1 నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇవండి ఈ వారం రిలీజ్ కాబోయే మూవీస్. ఈ మూవీస్ లో మీకు నచ్చిన మూవీ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.